ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చిన కొల్లేరు సరస్సు గురించి తెలుసుకుందాం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొల్లేరులో సహజిత్తంగా లభించే చేపలు, విదేశాల నుంచి వలస వచ్చే పక్షులు, ప్రకృతి ప్రియులను ఆకర్షించే కొల్లేరులో ఎన్నో అంశాలు ఉన్నాయి. చూస్తుండగానే కొల్లేరు కాలుష్యకారకంగా మారిపోతుంది. ప్రభుత్వాలు, అక్కడి ప్రజలు కొల్లేరు సరస్సును కాపాడుకోకపోతే భవిష్యత్తులో కొల్లేరు, ప్రజలు అక్కడ నివసించడానికి కూడా పనికిరానంత విధంగా మారిపోతుంది. కొల్లేరు గురించి పూర్తిస్థాయిలో ఒక స్టోరీ మీకు అందిస్తున్నాం. సూర్యోదయం మొదటి కిరణాలు ఆకాశాన్ని పలకరిస్తున్నాయి. పక్షులు తమ రెక్కలను చాపి ఎగిరేందుకు సిద్ధమవుతున్నాయి. ఆ రెక్కల కదలికలతో నీరు మెల్లగా అలజడి అవుతోంది. అది ఒక సరస్సు కాదు, అది ఒక జీవం. అది కొల్లేరు. కొల్లేరు తనకు మాటలు ఉండి ఉంటే మనకు ఏమి చెప్పేదో? నేను నీరిగా కనిపిస్తాను, కాని నా లోపల జీవం మరుగున పడింది అని చెప్పేదేమో. భాగం ఒకటి. పుట్టుక, ఒక వెట్లాండ్ జననం. వేల సంవత్సరాల క్రితం గోదావరి, కృష్ణా నదులు వారి వరదలతో ఈ నేలపై నీళ్లను వదిలాయి. ఆ నీళ్లు చనిపోలేదు. సీజన్ తర్వాత సీజన్ మట్టితో, చెరువులతో, పెద్ద ఎకోసిస్టంతో కలిసి పెద్ద జీవరాశిగా మారింది. ఇది నదులు ఇచ్చిన కానుక. కృత్రిమంగా కాదు, సహజంగా ఏర్పడిన భారతదేశపు అతిపెద్ద తీయనీటి వెట్లాండ్. ఈ వెట్లాండ్ను చూసి పక్షులు దూరం నుంచి వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ జీవం ఉంది, నీరు ఉంది, ఆహారం ఉంది, భద్రత ఉంది. భాగం రెండు. ప్రకృతి సోయగం, పక్షుల స్వర్గం. ప్రతి శీతాకాలం రష్యా నుంచి, సైబీరియా నుంచి, మంగోలియా గడ్డి నుంచి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చే పక్షులు, పెలికాన్లు, పింటెడ్ స్టార్కులు, ఒంటికాళ్ల ఫ్లెమింగోస్ ఇక్కడికి చేరుకుంటాయి. కొల్లేరు వారికి ఒక సీజనల్ హోం, ఒక గర్వకారణం. మన భూమి ప్రపంచ పక్షులకు శరణాలయం. కోలువైన పెలికాన్లు నీటిలో చేపలను పట్టే దృశ్యం ప్రకృతి వేసిన రంగుల చిత్రంలా ఉంటుంది. భాగం మూడు. కొల్లేరు జీవన విధానం, మనుషులు మరియు సరస్సు. కొల్లేరు నీళ్లు కేవలం ప్రకృతిని మాత్రమే కాదు, డెబ్బైకి పైగా గ్రామాల జీవనాన్ని కూడా పట్టుకున్నాయి. ఒక మత్స్యకారుల కుటుంబం ప్రతి ఉదయం బోటు తీసుకుని కొల్లేరు మధ్యకు వెళ్తారు. నీళ్లలో పడిన వలల్లో తప్పించుకుని చేపలు, పిల్లలు, వారి రోజు, వారి పొట్ట, వారి భవిష్యత్తు, వారి జీవితం అన్నీ ఈ సరస్సు మీదే ఆధారపడి ఉన్నాయి. రైతులు తమ పొలాలకు వచ్చే నీటిని కొల్లేరు నుంచి పొన్నుతారు. నీరు కరవైతే పంట కరువవుతుంది. నీరు అధికమైతే వరదలు. అందుకే కొల్లేరు స్థానికులకు జీవం, సమస్య, పరిష్కారం అన్నీ ఒకటే. భాగం నాలుగు. మనిషి దాహంతో కొల్లేరు నాశనం మొదలు. కాలం మారింది. ఆర్థిక అవసరాలు పెరిగాయి. మార్కెట్ ఒక కొత్త కలను చూపింది.
చేపల కుంటలు పెడితే పెద్ద లాభాలు. మొదట చిన్న ఎకరాలు, తర్వాత వందలు, వేల ఎకరాలు. కొల్లేరు మీద అక్రమ పాండ్లు పెరగడం మొదలైంది. మట్టి నింపి బహుపెద్ద రింగ్ బాండ్లు కట్టి నీటిని బంధించి సహజ ప్రవాహాన్ని మారుస్తూ సరస్సు శ్వాసను మూసేశారు. కొల్లేరు ఇక పరిమాణం తగ్గింది. పక్షులకు నిలయం తక్కువైంది. నీటి నాణ్యము దిగజారి చేపలు చనిపోయాయి. మనిషి తన లాభాపేక్షతో కొల్లేరును నాశనం చేయడం మొదలుపెట్టాడు. దాంతో ప్రకృతికి కోపం మొదలైంది. భాగం ఐదు. ప్రకృతి ప్రతిగా స్పందించింది. పక్షుల జాతులు తగ్గడం మొదలైంది. నీరు ఎండడం ప్రారంభమైంది. కాలుష్యం, రసాయనాలు, ప్లాస్టిక్ నీటి శరీరాన్ని మెల్లగా విషపూరితం చేశాయి. గ్రామాలు, రైతులు కూడా సమస్యలు ఎదుర్కొన్నారు. ఎందుకంటే సహజ నీటి ప్రవాహాన్ని ఆపితే వరదలు కూడా అసహజంగా వస్తాయి. మంచినీరు కరువైతే కొన్ని కిలోమీటర్ల నుంచి నీరును కొనుక్కొని తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. సమస్యలు పెరిగాయి. ప్రభుత్వం, శాస్త్రవేత్తలు, పర్యావరణ సంస్థలు దృష్టిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆపరేషన్ కొల్లేరు తిరుగుబాటు. వరదల ప్రభావంతో కొల్లేరు మొత్తం ములిగి, చేపల చెరువులు మొత్తం కొట్టుకుపోయి మనిషి ఉండడానికి కూడా లేని పరిస్థితులు ఏర్పడ్డంతో అక్కడి ప్రజలు తీవ్రమైన ఒత్తిడి తరువాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొల్లేరు పునరుద్ధరణ తప్పదని భావించిన ప్రభుత్వం ప్రక్షాళనలను మొదలుపెట్టింది. ఆపరేషన్ కొల్లేరు స్టార్ట్. అక్రమంగా పెరిగిన వేలాది చేపల ట్యాంకులు తొలగించబడ్డాయి. రింగ్ బాండ్లు కూల్చబడ్డాయి. నీటి ప్రవాహం మళ్లీ సహజంగా అయ్యింది. ప్రకృతి కొంచెం శ్వాస తీసుకుంది. పక్షులు కొంతవరకు తిరిగి రావడం మొదలుపెట్టాయి. కాని ఇది పూర్తి కావాల్సిన పనికాదు. ఇది ప్రారంభం మాత్రమే. భాగం ఏడు. నేటి కొల్లేరు ఆశ, ఆందోళన. కొల్లేరు ఇంకా అందంగా ఉంది. కాని అది ఇంకా బలహీనంగానే ఉంది. నీటి కాలుష్యం ఇంకా బెదిరింపుగా ఉంది. కొన్ని చోట్ల అక్రమ చెరువులు కొనసాగుతూనే ఉన్నాయి. స్వార్థ రాజకీయ నాయకుల చేతిలో అధికారులు తీరుబొమ్మలుగా మారినంతకాలం కొల్లేరు పూర్వవైభవం రాదు. చాలా గ్రామాలు ఇంకా సహజ నీటిపై ఆధారపడుతున్నాయి. వారు కొల్లేరు భూముల్లో అక్రమంగా చెరువులను ఏర్పాటు చేసుకుంటే వారే నష్టపోతారు. పక్షులు ఇంకా వస్తాయి, కాని సంఖ్య తగ్గింది. జీవవైవిధ్యం ఎందరో మార్పులు చూసింది. ప్రత్యేకంగా సైబీరియన్ మైగ్రేటరీ రూట్పై ప్రభావం పడుతోంది. కొల్లేరు ఒక ప్రశ్న అడుగుతోంది: నేను ఉండాలంటే మీరు ఏం చేస్తారు? భవిష్యత్తు మన చేతుల్లో. కొల్లేరు రక్షణ కేవలం ప్రభుత్వ పనికాదు. ఇది మన అందరి బాధ్యత.
స్థానికులకు పర్యావరణ విద్య అందించడం, వ్యవసాయంలో సేంద్రియ పద్ధతుల విస్తరణ, వ్యర్థ నిర్వహణ ఏ విధంగా చెయ్యాలో అవగాహన కల్పించడం, చేపల పెంపకం సరియైన సరియైన సరిహద్దుల్లో కొల్లేరుకు హాని కలిగించకుండా సాగు చేయడం, పర్యాటకులకు సరైన ఏర్పాటు చేయడం, వ్యర్థాలు కొల్లేరులో కలవకుండా అవగాహన కల్పించడం, కొల్లేరులో పక్షులను వేటాడకుండా గస్తీలు ఏర్పాటు చేసి రక్షణ చర్యలు తీసుకోవడం. ఇవి కొనసాగితే కొల్లేరు మళ్లీ ఒక అద్భుత సరస్సులాగా మళ్లీ అందంగా తయారవగలరు. మరియు ప్రపంచానికి చెబుతుంది, ప్రకృతి మనుషుల శత్రువు కాదు. మనిషికి ఉన్న దురాశతో తన చేతులతోనే ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. ముగింపు. కొల్లేరు చెప్పిన మాట.